దేశంలో ప్రతి పౌరుడు భారత రాజ్యాంగ స్ఫూర్తితో ముందుకు సాగుతూ ప్రజాస్వామ్య విలువల్ని కాపాడాలని వివిధ పార్టీల ప్రజాప్రతినిధులు, అంబేద్కర్ వాదులు, సామాజిక సంఘాలు, అధికారులు ఆకాంక్షించారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ వ్యాప్తంగా 76 రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాల్లోనూ స్థానిక అంబేద్కర్ విగ్రహాల వద్ద అంబేద్కర్ కు నివాళులర్పించి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. భారత రాజ్యాంగ లక్ష్యాలు కాపాడమే రాజ్యాంగ ప్రధాన ఉద్దేశమని తెలిపారు. వైసీపీ నాయకులు బోడపాటి సతీష్, లంకా కృపానందం, కౌన్సిలర్ కర్రి జగదీష్, రేలింగి రమణ గౌడ్, శిల్పా శెట్టి మోహన్, ఏం నాయకులు దిలీప్, జల్లు చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
నేటికి భారతదేశానికి స్వతంత్రం అనుకోవాలి. రాజ్యాంగం అందించి మరి 70 సంవత్సరాలు గడిచినందుకు చాలా సంతోషంగా ఉంది. అదే సమయంలో మా రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళితుడని చెప్పేసి వివక్ష చూపిస్తూ రాజ్యాంగాన్ని తూట్లు పట్టే దిశగా మరి ఈరోజు మనం చూస్తున్నాం. మన రానున్న రోజుల్లో కూడా మరి భవిష్యత్ తరాల్లో కూడా కొన్ని రాజకీయ పార్టీలు మరి రాజ్యాంగాన్ని తూట్లు కొట్టి మరి అనేక మనుషుల్ని బాధ పెట్టే విధంగా మరి ప్రవర్తిస్తున్నందుకు మేము చాలా బాధపడుతున్నాము. ఎందుకనగా మరి ఈరోజు ఈ భూమి మీద బతకడానికి కానీ, జీవించడానికి కానీ, మానవులకు కానీ కనీసం సాటి పశువులు కూడా ఈరోజు మరి నిలబడాలని స్థాయికి కల్పించింది మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం. కానీ ఈ రాజ్యాంగం అనుకున్నట్టు మరి మనం నడవట్లేదు. రాజకీయ అవసరాల కోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ వాడుతున్నారు, రాజ్యాంగాన్ని వాడుతున్నారు. ఇటువంటి వాడుకోకపోతే మరి 76వ రాజ్యాంగ దినోత్సవం కూడా ఈ పరిస్థితి కలిగితే కనుక ఖచ్చితంగా తిరుగుబాటు అన్నది ఏర్పడుతుందని చెప్పేసి ఖచ్చితంగా అందరికి కూడా మరి మనకి ఈ కార్యక్రమానికి పురస్కరించుకున్న మరి అలాగే వీరవరపేటలోను మరి స్థానిక సిఎంఆర్ సెంటర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సెంటర్లోను కూడా చక్కగా ఈ ర్యాలీ నిర్వహించిన మా మిత్రులకి, బంధుమిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై భీమ్.
జై సత్యన. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ముందుగా జై భీమ్. 1949 నవంబర్ 26న నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రచించి సంపూర్ణంగా సమర్పించిన రోజుగా మనం ఈరోజు జరుపుకుంటున్నాం. అయితే భారత రాజ్యాంగంలోని స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సౌభ్రాతృత్వం ఈ నాలుగిటిని నాలుగు మూల స్తంభాలుగా రాజ్యాంగంలో రచించి ఈ భారతదేశానికే ఒక దిక్సూచిని తయారు చేసి ఇచ్చినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ముందుగా జోహార్లు. అయితే రాజ్యాంగం రచించడం అటువంటి రచించారు. కానీ ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ ఒక్క పీఠికను కూడా లేదంటే ఏ ఒక్క చాప్టర్ను కూడా స్వేచ్ఛగా కానీ న్యాయంగా కానీ ప్రస్తుత పాలకులు అమలు చేసే ధోరణి లేదు. ఏ ప్రభుత్వ సెక్టర్లో కూడా ఈ దళితులకు కానీ అగ్రవర్ణాల నిమ్న జాతులకు కానీ ఎవరికి కూడా సరైన న్యాయం జరగకుండానే ఈ పరిపాలనలో కొనసాగుతున్నాయి. గత 15 సంవత్సరాలుగా చూసుకుంటే భారత రాజ్యాంగం పేరుకుంది కానీ రాజ్యాంగంలోని ఏ ఒక్క ఇదిని కూడా ప్రభుత్వాలు అమలు చేయట్లేదు. రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ దళితులు అయినప్పటికీ రాజ్యాంగం ఈ దేశానికి అందించిన మహనీయుడిగా మన భారతీయులందరూ కొనియాడడం జరుగుతుంది. ఇతర దేశాల నుండి ఒక్కొక్క దేశం నుండి ఒక్కొక్క విధానాన్ని తీసుకొచ్చి ఈ భారత రాజ్యాంగంలోని పొందుపరిచి భారత ప్రజలకి ఏ విధంగా అవసరమో, అణగారిన ప్రజలకి ఏ విధంగా ఈ రాజ్యాంగం ఉండాలో రాజ్యాంగంలోని సూచనలను ఆయన మహనీయుడు పొందుపరచడం జరిగింది. అయితే ప్రస్తుత పాలక ప్రభుత్వాలు ఈ రాజ్యాంగాన్ని తొంగలోకి తొక్కి మనువాదాన్ని పైకి తీసుకొస్తున్న రోజుల్లో మరొకసారి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని గుర్తు చేసుకొని పాలకులు పరిపాలన కొనసాగించాలని తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి నా కుటుంబం తెలియజేస్తూ నా ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ముఖ్యంగా వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మరి అందరికీ జై భీములు. ఈరోజు మరి అందరికీ తెలిసిన విషయమే, అవశిష్ట భారతదేశానికి ఒక గొప్ప ఉన్నతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి రోజుగా మరి ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం అనేటువంటి సందర్భంగా ఘనంగా అంబేద్కర్ గారికి ఘననివాళులు అర్పించడం చాలా ఆనందదాయకము. కార్యక్రమం మరి తుని వీరవరపల్లి గ్రామానికి చెందిన మరి దళిత సోదరులు అలాగే బీసీ నాయకులు మరి సమక్షంలో అంబేద్కర్ విగ్రహానికి మరి గార్లెండ్ వేసి ఆయన యొక్క చేసినటువంటి త్యాగాన్ని ఒకసారి స్మరించుకోవడం ఒక భారతీయ పౌరుడిగా మేమంతా గర్విస్తున్నాం. నేటికి 75 సంవత్సరాలు అంటే భారతదేశానికి 1947లో స్వాతంత్రం వస్తే 1947 నుంచి మరి భారత రాజ్యాంగ రచనా కమిటీకి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షత వహించి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సుదీర్ఘమైనటువంటి సమయాన్ని తీసుకొని భారతదేశ సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక వ్యవస్థలకు అనుకూలమైనటువంటి అనేక రాజ్యాంగ విషయాల్ని మరి రాజ్యాంగ రచనా కమిటీలో మరి పొందపరిచి ఆ డ్రాఫ్ట్ని 1949 నవంబరు 26న రాజ్యాంగ అసెంబ్లీకి మరి సమర్పించినటువంటి ఆ రాజ్యాంగ ముసాయిదాని ఆమోదించిన రోజు. అయితే ఈ సందర్భంగా మనం ఒక విషయాన్ని మనం చెప్పుకోవాలి. రాజ్యాంగాన్ని రాసేటప్పుడు రాజ్యాంగ రచన నిర్మాతలు అందరూ కూడా కొన్ని ప్రజాస్వామ్య మానవ విలువలైనటువంటి న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అనేటువంటి అంశాన్ని రాజ్యాంగంలో పొందపరచడం మరి అది అటువంటి పొందపరిచిన ఫలాలు నేడు 76 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ మరి పాలక పక్షాలన్నీ కూడా మరి తమ వ్యక్తిగత స్వప్రయోజనాల కోసం రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ నేటికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు రాజ్యాంగ ఫలాలను అందుకోకపోవడం అనేది చాలా దుర్భరమైనటువంటి స్థితిగా మనం చెప్తున్నాం. కేవలం రాజ్యాంగ అంశాలు, రాజ్యాంగ హక్కులు, రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఆ యొక్క విధానాలపైన అవగాహన లేకపోవడం వల్లే నేటికి ఈ వెనకబడినటువంటి సమూహాలన్నీ కూడా ఈ రకంగా ఆధిపత్య మనువాద వర్గాల చేత అణిచివేయబడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగంలో పొందపరిచినటువంటి విషయాలు తెలుసుకున్నప్పుడే మనం రాజ్యాంగ స్ఫూర్తిని, రాజ్యాంగ ఆశయాలను సాధిస్తాం. అందుకే రాజ్యాంగాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. ఈరోజు ప్రాథమిక హక్కులు అవ్వచ్చు, ఆదేశ సూత్రాలు అవ్వచ్చు, న్యాయ వ్యవస్థ పనితీరులు అవ్వచ్చు, లేదా కార్యనిర్వాహక శాసనశాఖ సంబంధించినటువంటి విధానాలు అవ్వచ్చు. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే రాజ్యాంగ సంబంధమైనటువంటి ఆశయాలు నెరవేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్కరోజే కాకుండా ప్రతి ఇంట్లోనూ ప్రతి విద్యార్థి రాజ్యాంగమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి లక్ష్యాలను తెలుసుకున్నప్పుడు ఒక ఉన్నతమైనటువంటి పౌరుడుగా దేశ నిర్మాణంలో, దేశ అభివృద్ధిలో తన వంతు భాగస్వామిగా ఉండడానికి దోహదపడుతుందని తెలియజేసుకుంటూ జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
అనకాపల్లి.